ఇడ్లీ దోశ కాదు కానీ ఈ వీడియోలో మా ఆడపడుచుని అయితే ఇంట్రడ్యూస్ చేస్తాను, ఒకసారి చూసేయండి మరి.
ఏ నేను ఇంట్రడ్యూస్ చేయలేదే, మా ఆడపడుచు. హాయ్ చెప్పు. హాయ్.
సో తిను పేరు అయితే దివ్య, మా హస్బెండ్కి సొంత సిస్టర్. ఇంకా చిన్నప్పటి నుంచి కూడా కలిసి పెరగడం వల్ల ఆ చనువు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది మా మధ్య అయితే. ఏదో అలా ఉడత సాయం చేసుకుంటూ ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ చేసేసుకుంటున్నాం వంట. ఇవాళ అయితే వంటలో బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా చిక్కుడుకాయ టొమాటో కర్రీ, రసం, ఇంకా పప్పు. నా కోసం అయితే గులివిందుల కర్రీ, ఇంకా గులివిందుల ఫ్రై. సో మా ఇంటికి టెన్ మినిట్స్ డిస్టెన్స్లో రైతు బజార్ అయితే ఉంటుంది. మంచిగా కావాల్సిన ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ కూడా తెచ్చేసుకున్నాము. ఇంకా అవి సెపరేట్ చేసి ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసే పని అయితే నేను తీసుకున్నా ఇప్పుడు. ఇంకా సంగతి పక్కన పెడితే చిన్న ఫిషెస్లో గులివిందులు అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇవి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ అయితే, ఇంకా టేస్ట్ మాత్రం ఏ ఫిష్ సరిపోదు, అంత ఇష్టం నాకైతే. ఎన్ని డబ్బులు పెట్టినా సరే మనకి Germany లో అయితే ఈ ఫిష్ దొరకనే దొరకదు. అందుకోసమే ఫస్ట్ రావంగానే అదే తినాలనిపిస్తుంది అని చెప్పాను నేను. అసలు చూసే వాళ్ళలో ఎంతమందికి ఈ ఫిష్ ఫేవరెట్ నాకు చెప్పడం మాత్రం మర్చిపోకండి. అతను మళ్ళీ ఎందుకు Germany వెళ్ళడం, ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని చెప్పి నా మేనల్లుడు అయితే తెగ కాక పడుతున్నాడు నన్ను. మా ఆయన కొంచెం స్ట్రిక్ట్ గా ఉంటారు కాబట్టి తను వచ్చినా సరే ఎప్పుడు ఉండమని అడగడు తిను. నేనైతే అంత స్ట్రిక్ట్ గా ఉండను, కొంచెం ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉంటా. ఇప్పుడైతే ఇంకా మాలో ఉన్న ఆర్టిస్టుల్ని బయటికి తీసే పనిలో ఉన్నాం ఇద్దరం కూడా. ఇంకా మా నాన్న అయితే చిన్నప్పటి నుంచి ఆర్మీలో కొంచెం మాకు దూరంగా పెరగటం వల్ల మేము ఎప్పుడు ఒక దగ్గర ఫుడ్ తిన్నా సరే ఖచ్చితంగా ఆయన నాకు తినిపిస్తారు, ఇంకా నేను కూడా తినిపిస్తాను. అది మా ఇద్దరికి అలవాటు. అన్నట్లు అసలు ఈ ఘోరాన్ని చూసారా, ఇంత పెద్ద స్క్రీన్లో నన్ను నేను చూసుకుంటుంటే చాలా చాలా డిఫరెంట్గా ఉంది అసలు. నేనైతే చెప్పేసా, నేను ఉన్న రోజు అసలు టీవీలో నా వీడియోస్ పెట్టడానికే వీల్లేదని చెప్పి. ఈ వ్లాగింగ్ కాదు కానీ మా అమ్మకి నేను ఫోన్ పట్టుకుంటున్నప్పుడల్లా ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. బట్ నన్ను ఏం అనలేక అలా నా ఇష్టాన్ని అర్థం చేసుకొని అంగీకరించేస్తున్నారు పాపం. సర్లేండి ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, టేక్ కేర్, బాయ్.